Jammu Kashmir లో ఉగ్రవాదులపై పీచమణించే పనిలో పడ్డాయి భద్రతా బలగాలు. దోడా జిల్లాలో ఉగ్రవాదుల కదలికలకు సంబంధించి ఉప్పందడంతో ఆ ప్రాంతాన్ని సైన్యం చుట్టుముట్టింది. ఉగ్రవాదులు భద్రతా బలగాల మధ్య హోరాహోరీగా ఎదురుకాల్పులు జరిగాయి. మరోవైపు కతువా దాడి ఘటనపై ఎన్ఐఏ దర్యాప్తు ప్రారంభించింది.
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు రెచ్చిపోతున్నారు. సైనికులు లక్ష్యంగా మెరుపుదాడులు చేస్తున్నారు. కథువా జిల్లాలో ఉగ్రవాదుల దాడిలో 5 జవాన్లు చనిపోయి 24 గంటలు కూడా గడవకముందే మరో ఎన్కౌంటర్ జరిగింది. దోడా జిల్లాలోని అటవీ ప్రాంతంలో ఉగ్రవాదులు భద్రతా దళాల మధ్య పెద్ద ఎత్తున ఎదురుకాల్పులు జరిగాయి. దోడా పట్టణానికి 35 కిలోమీటర్ల దూరంలో గల ఘడీ భగవా అటవీ ప్రాంతంలో ఉగ్రవాదుల కదలికలకు సంబంధించి అధికారులకు ఉప్పందింది. దీంతో సైన్యం, పోలీసులు సంయుక్తంగా గాలింపు చర్యలు చేపట్టారు. ఇది గమనించి ఉగ్రవాదులు కాల్పులకు తెగబడ్డారు. దీంతో ఇరుపక్షాల మధ్య 2 గంటల పాటు హోరాహోరీగా కాల్పులు జరిగాయి. తర్వాత ఉగ్రవాదుల వైపు నుంచి కాల్పులు ఆగిపోయాయి. దీంతో వాళ్లు చనిపోవడం లేదా గాయపడడం జరిగి ఉంటుందని భావిస్తున్నారు. ఈ ఎన్కౌంటర్లో కనీసం 2 ఉగ్రవాదులు పాల్గొన్నట్లు చెబుతున్నాయి భద్రతా బలగాలు. సోమవారం కథువా జిల్లాలో జైషే మహమ్మద్ ఉగ్రవాదుల దాడిలో 5 జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. ఉగ్రవాదులు పథకం ప్రకారం కొండపై మాటువేసి పెట్రోలింగ్ వాహనంపై గ్రెనేడ్ దాడి చేశారు. తర్వాత అత్యాధునిక ఆయుధాలతో కాల్పులకు తెగబడ్డారు. తర్వాత అడవిలోకి పారిపోయారు ఉగ్రవాదులు. ఈ ఘటనపై ఎన్ఐఏ దర్యాప్తు ప్రారంభించింది. ఘటనా స్థలం నుంచి కొన్ని శాంపుళ్లు సేకరించింది. ఇక జమ్మూ కాశ్మీర్లో దోడా జిల్లాలో జూన్ 12 నుంచి ఇప్పటి వరకు 4 భారీ ఎన్కౌంటర్లు జరిగాయి. జూన్ 12న జరిగిన ఎన్కౌంటర్లో ఓ స్పెషల్ ఆఫీసర్తో పాటు 5 ఆర్మీ జవాన్లు గాయపడ్డారు. జూన్ 13న గందో ప్రాంతంలో సెర్చ్ పార్టీపై ఉగ్రవాదులు కాల్పులు జరపడంతో ఓ పోలీస్ అధికారి గాయపడ్డారు. జూన్ 24న ఛాత్రగల్లా ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో 3 ఉగ్రవాదులు హతమయ్యారు. ప్రస్తుతం ఘడీ భగవా అటవీ ప్రాంతం నుంచి ఉగ్రవాదులు తప్పించుకోవడానికి వీల్లేకుండా అన్ని వైపుల నుంచి చుట్టుముట్టాయి భద్రతా బలగాలు.